సో రోషన్తో పాటు మీ వారసురాలు ఉంది కదా, తను కూడా అవునా?
యాక్టింగ్ అని అంటుంది. I don't know how far it will be successful అని.
తను ఏం చదువుతుందండి?
తను 12th అయిపోయింది ఇప్పుడు.
12th అయిపోయింది ఇప్పుడు, డిగ్రీ యుఎస్.
ఇప్పుడు యుఎస్ వెళ్తుంది. డిగ్రీ జాయిన్ అయింది. 3 months కోసం లీ స్ట్రాస్బర్గ్ ఇన్స్టిట్యూట్కి వెళ్తుంది.
మీ ప్రింట్ లా ఉంటుంది తను, డిట్టో డిట్టో. మీ రోషన్, మీ పాప చిన్నప్పుడు స్టార్ మహిళ టైంలో నేను వెళ్ళాను. వెళ్తే మీ రోషన్ చాలా అగ్రెసివ్ ఉంటాడు చిన్నప్పుడు, అగ్రెసివ్ బాగా, మరి నాకు అనిపించింది. సో మీ చెల్లిని ఎత్తుకెళ్ళిపోతాను, నేను తీసుకెళ్ళిపోతున్నాం మేము అందరం అని చెప్పి మేము అందరం ఏడిపించాం. మీ చెల్లిని ఎత్తుకొని వెళ్ళిపోతాం, మా దగ్గర పెట్టుకుంటాం, మేము షూటింగ్ అయినాక ఇస్తే ఇస్తాం లేకపోతే తీసుకెళ్ళిపోతాం అని నేను కొంతమంది కో ఆర్టిస్టులు అందరం. నన్ను కొట్టడానికి వచ్చాడండి మీ అబ్బాయి, ఇప్పటికి మర్చిపోను నేను. మీ సొమ్మగారికి ఎప్పుడు కనిపించిన రోషన్ మనకు కనిపిస్తే ఇంట్లో బబుల్ గమ్ హీరో గారు నన్ను చిన్నప్పుడు కొట్టడానికి వచ్చావు నాయన నువ్వు. అవునండి నాకు గుర్తులేదు, చిన్నప్పుడు చిన్నడు బాగా తను ఇంతున్నాడు ఇంతుంటాడు అంతే, ఇంతున్నాడు. ఆ పాప చిన్న పాప ఇంకా.
నేను అంతే అగ్రెషన్లో ఉండేవాడిని చిన్నప్పుడు.
అవునా?
మా చెల్లెల్ని అంటే ఇంకొకళ్ళని ఎవరినో కొట్టడానికి వెళ్ళాను.
చాలా.
మా నాన్న నా మాట వినలేదని చెప్పేసి నేను కత్తి తీసుకుని ఆయన చేయి మీద వేసేసాను.
అయ్యో బాబోయ్, మీ పోలికలు బాగా వచ్చాయి అయితే.
అంటే పోలికలు కాదు, it is అగ్రెషన్.
వచ్చేసింది
అలాంటి వాళ్ళు చిన్నప్పుడు అగ్రెషన్తో ఉన్న వాళ్ళు కొంత ఏజ్ పెరిగే కొద్దీ మెల్లో అయిపోతారు, సాఫ్ట్ అయిపోతారు.
తర్వాత కామ్ అయిపోతుంది. ఎస్, కామ్ అయిపోతుంది. ఎస్ ఎస్, చాలా అసలు మీ అబ్బాయి అయితే మాత్రం మంచి ఫీచర్స్ చక్కగా యాజ్ it is.
అతన్ని అతను మౌల్డ్ చేసుకోవాలి. He has to look at himself. రోజు రోజుకి కొత్త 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 విషయాలు నేర్చుకుంటూ తనని తను మౌల్డ్ చేసుకుంటూ రావాలి.
అవునవును.
యాక్టింగ్ వైజ్గా కానివ్వండి, పర్సనాలిటీ వైజ్గా కానివ్వండి, and he's doing also. అంటే జిమ్ కానివ్వండి, డాన్సులు కానివ్వండి, he's giving his best, he's trying.
ఇండస్ట్రీలో మీరు ప్రత్యేకంగా కొంతమందిని మనం అంటే అన్ని విధాలుగా పిల్లలు ఎవరైనా వచ్చినప్పుడు కానీ, ఎవరైనా వస్తారు కొత్తగా మన దగ్గరకు వచ్చి, సార్ నాకు ఇది సజెషన్ కావాలి, మీ తాలూకా సలహా ఇవ్వండి, లేకపోతే నేను ఇబ్బందుల్లో ఉన్నాను ఎలా వెళ్ళాలి అని కొంతమంది వస్తుంటారు. మీ దగ్గరికైనా నా దగ్గర ఎవరికైనా అడుగుతుంటారు కామన్గా. మీరు వచ్చే వాళ్ళకి, ఈ తరం వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అసలు ఎలా ఉండాలి ఇండస్ట్రీలో, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి? ఇప్పుడు వచ్చే వాళ్ళకి మీలాంటి సీనియర్ నటులు ఎలాంటి మెసేజ్ ఇస్తారు? ఒక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, యాక్టింగ్ స్కూల్ మీ బ్యాక్గ్రౌండ్ ఫుల్గా, మీరు ఒక వటవృక్షం లాంటి వాళ్ళు మీ ఫ్యామిలీ ఇండస్ట్రీలో చాలా మందికి, ఎందుకంటే మీ దగ్గర నుంచి వచ్చిన ఈ కొమ్మలన్నీ చాలా. సో ఇప్పుడు వచ్చే తరం వాళ్ళకి మీరు ఏ విధమైన సజెషన్స్ ఇస్తారు?
ఎవరైనా ఇండస్ట్రీలోకి రావచ్చండి. ప్రయర్ టు అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇది నా ప్యాషను, ఇది నేను ఇందులో నేను సాధించాలి, నేను ఇందులోనే సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఆ స్టేట్ ఆఫ్ మైండ్ ఉన్న వాళ్ళు రావాలి. వచ్చిన తర్వాత నేను ఆ స్టేట్ ఆఫ్ మైండ్కి ఉన్నప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి, నేను నేర్చుకోవాలి. అది మీరు ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి నేర్చుకుంటారా, లేదా ఎవరైనా మీరు సీరియల్లో ఇంకోటో థియేటర్లో జాయిన్ అయ్యి ప్రాక్టికల్గా నాటకం వేసి నేర్చుకుంటారా, లేకపోతే మీరు సినిమాలు చూసి చూసి నేర్చుకుంటారా, విని విని నేర్చుకుంటారా, it's up to you. మనకి అచువిచ అంటాం.
ఈ నాలుగు విధాలుగా నేర్చుకోవచ్చు. సో ఏ రకమైన మీరు నేర్చుకోవడమే. సో వచ్చి నేర్చుకోండి. ఇన్స్టిట్యూట్ ఉందనుకోండి, మీరు 10 సంవత్సరాల్లో మంచి ఆర్టిస్ట్ అయ్యే, అంటే 10, ఒకవేళ డైరెక్ట్గా వెళ్ళి ఆపర్చునిటీ తీసుకొని చిన్న చిన్న వేషాలతో వెళ్తే 10 సంవత్సరాలకు అయ్యే ఛాన్స్ ఉంటే, ఇన్స్టిట్యూట్ ద్వారా వెళ్ళారనుకోండి, మీరు సంవత్సరంన్నరలో ఆ ఛాన్స్ ఆ రేంజ్కి వెళ్తారు. అంతే, అంతే తేడా.